హలో అండి, welcome to నమస్తే, హాయ్ అందరికీ. Welcome to K.B.N Agriculture YouTube channel. ఈరోజు మనం కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా అలహరి మండలం మెదాల గ్రామంలో ఉన్నాము. పొలం అనేది బాలకృష్ణ, మెదాల గ్రామం. ఈ రైతు 20 సంవత్సరాల నుంచి రైతు సాగు చేస్తున్నాడు. ఈ రైతు డబ్బీ రకం వేయడం జరిగింది. పొలం చూసుకుంటే ఇలా ఉంది. ఎకరాకి 10 క్వింటాల్ పైనే దిగుబడి వచ్చేటట్టుంది. ఈ రైతు మనం ఈ వీడియో చేయడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఈ రైతు ఏమేమి మందులు కొట్టుకున్నాడు, ఇంతవరకు ఈ రైతు ఏమేమి కష్టాలు అనుభవించాడు, ఈ రైతు ఈసారి వేసినందుకు ఎలా ఉంది, పంట ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది అనేది ఖచ్చితంగా ఏమేమి మందులు కొట్టుకున్నాడో తెలుసుకుందాం ఈసారి. రైతు గారు నమస్తే.
నమస్తే.
నమస్తే అండి రైతు గారు.
నమస్తే.
ఏ ఊరు ఇది?
మెదహాల్.
ఏ డిస్టిక్?
కర్నూలు డిస్టిక్.
ఏ మండలం?
ఆలేరు మండలం.
ఏ తాలూకా? ఆలూరు.
ఆలూరు తాలూకా, ఆలేరు తాలూకా.
ఆలూరు తాలూకా, ఆలూరు తాలూకా. నమస్తే. ఈరోజు ఈరోజు నమస్తే. కరెక్ట్. ఈరోజు మెదాల గ్రామం, ఆలూరు మండలం, ఆలూరు తాలూకా, కర్నూలు డిస్టిక్ రావడం జరిగింది. మనం ఈ రైతుని తెలుసుకుందాం. కొద్దిగా వీడియో తీ. ఇక్కడ కాయ అనేది ఈ రకంగా కాపు సెట్ అవ్వడం జరిగింది. ఇది డబ్బీ రకం, నాటు రకం. ఇది డబ్బీ, కడ్డీ, కడ్డీ బ్యాడగి, డబ్బీ బ్యాడగి నాటు రకాలు. ఈరోజు ఈ పొలం కొద్ది ఇక్కడ చూపి. పొలం ఈ రకంగా ఉండడానికి కారణం ఈ రైతు ఏమేమి మందులు కొట్టుకున్నాడు అంటే ఈ రైతు ముందు నుంచి ఏమేమి మందులు వాడుతూ వచ్చాడు, అసలు ఎలా ఉండింది, ముందు ఎలా స్టార్ట్ చేశాడు, ఎలా ఉండింది అనేది గురించి తెలుసుకుందాం. నమస్తే బాలకృష్ణ గారు, ఈరోజు చెప్పండి, ఏ మంత్లో ఈ విత్తనాన్ని మీరు నాటుకున్నారు?
ఇది ఏడో నెలలో ఎత్తినాం సార్.
ఏడో నెల అంటే జూలై నెల.
జూలై నెల.
ఎకరాకి ఎన్ని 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 ప్యాకెట్లు ఇచ్చినారు?
ప్యాకెట్లు కాదు, లూజ్ ఇత్తనాలు ఎత్తింటాం సార్.
నువ్వు ఎన్ని అంటే ఎన్ని కేజీలు ఇచ్చినారు మీరు?
3 కేజీలు ఇచ్చినాం ఎకరాకి.
3 కేజీలు ఇచ్చినారు. ఇంతవరకు ఈ పొలానికి మీరు ఎన్నిసార్లు మందు కొట్టుకుంటారు అప్రాక్సిమేట్లీ చెప్పండి.
దాదాపు 10 స్ప్రేలు అయింటాయి.
10 స్ప్రేలు. దాంట్లో ఫంగిసైడ్లు ఎన్నిసార్లు కొట్టింటారు? అంటే బూడిద రకానికి, అంటే మచ్చ రోగానికి, బూడిద తెగులకి ఎన్నిసార్లు కొట్టింటారు మీరు?
6 సార్లు కొట్టిండు.
ఆరు సార్లు బూడిద రకానికే కొట్టినారు. అంటే మేజర్గా మీరు బూడిద రకానికి ఏ మందులు కొట్టినారు మీరు? సింజెంటా కంపెనీ కొట్టినారా, బయ్యర్ కొట్టినారా, లైక్ ధనుకావు కొట్టినారా? బూడిద తెగులకి ఫంగిసైడ్కి ఏమేమి రకాలు కొట్టినారు రైతు ద్వారా తెలుసుకుందాం మనం. మనం అంటే మనం ఏదో చెప్తామని అనుకోకూడదు, రైతు ఏమేమి కొట్టినాడో తెలుసుకుందాం ఈరోజు అంతే. మనది నిజాయితీగా ఉంటుంది ఏదైనా కానీ. చెప్పండి రైతు గారు.
ఫస్ట్ ఫంగిసైడ్ నెగిటివ్ కొట్టినామండి.
నెగిటివ్ అంటే బయర్ కంపెనీ నెగిటివ్.
అయిన తర్వాత అమిస్టర్ కొట్టినాము.
అమిస్టర్ సింజెంటా కంపెనీ అమిస్టర్ టాప్ కొట్టినాడు.
ఆయన మెరువిన్ కొట్టినాము.
మెర్విన్ బిఎస్ఎఫ్ కంపెనీ మెర్విన్ కొట్టినాడు.
బిఎస్ఎఫ్ కంపెనీ. ఆయన లూనా కొట్టినాము సార్.
లూనా సింజెంటా కంపెనీ లూనా కొట్టినాడు.
క్యాబ్రా టాప్ ప్లాంట్ మిషన్ కొట్టినాము.
క్యాబ్రా టాప్ ప్లాంటమిషన్ కొట్టినాడు. నెక్స్ట్ ఫంగిసైడ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇవి నల్లికి కానీ, ఎర్ర నల్లికి కానీ, పూతలో నల్లికి కానీ, తామర పురుగు కానీ ఏమేమి కొట్టినాడు రైతు దూరం తెలుసుకుందాం మనం.
నల్లికి ఏమేమి కొట్టినారు ఫస్ట్? ఎర్ర నల్లికి చెప్పండి.
ఫస్ట్ ఎక్స్పోనస్ పైరేట్ వేసింది.
ఎన్నో స్ప్రేలు వేసినారు అది ఎక్స్పోనస్ పైరెట్?
నాలుగు రౌండ్లు చేసినాము.
నాలుగు రెండు. ఫస్ట్ రెండు రౌండ్లు ఏమేమి కొట్టినారు?
ఫస్ట్ రెండు రౌండ్లు, ఫస్ట్ రౌండ్ మోనో ఫ్రైడ్ కొట్టినాము.
Monocrotophos plus Pride. Okay.
Second round వచ్చేసి సింపుల్ అని చెప్పేసి కొట్టినాము.
ఆ సింపుల్ బయో టైప్ ఆఫ్ మందు ఉంటుంది, సింపుల్ కొట్టినాడు. దాంట్లోకి ఏమన్నా వేసుకున్నారా?
లేదు, అదొకటి కొట్టినాము.
సింపుల్ వేసుకున్నారు. మూడో స్ప్రే ఏమేమి కొట్టినారు?
మూడో ఫ్రైడ్ ఒబెరాన్ కొట్టినాము.
ఒబెరాన్ కంపెనీ, బయర్ కంపెనీ ఒబెరాన్, మళ్ళీ ప్రైడ్ కొట్టినాడు. నాలుగో స్ప్రే ఏమి కొట్టినారు?
ఎక్స్పోనస్ పైరేట్ కొట్టినాము.
ఎక్స్పోనస్ కొట్టినాడు. మనం టాప్ ముందు ఎక్స్పోనస్ పైరెట్ ఏ కంపెనీ కొట్టినారు?
పైరేట్ బిఎస్ఎఫ్దే కొట్టినాం.
బిఎస్ఎఫ్, ఎక్స్పోనస్ బిఎస్ఎఫ్, పైరెట్ బిఎస్ఎఫ్ కొట్టినాడు. రెండు కాంబినేషన్ కొట్టినాడు. నెక్స్ట్ ఐదో స్ప్రే ఏమేమి కొట్టుకున్నారు?
ఐదో ఫ్రై వచ్చేసి ఇది అలెక్టో చెస్మెట్ కొట్టింది.
Alecto, Indofil company Alecto, next Seasmate. Alecto Seasmate పని ఎలా ఉంది ఈసారి?
పర్వాలేదండి, బాగుంది, బాగా పనిచేస్తుంది.
అంటే లాస్ట్ టైంకి పనితనం చూసుకుంటే ఈసారి పని చూసుకుంటే ఏం తగ్గిందా పెరిగిందా?
తగ్గింది తగ్గిందండి. పోయినసారి పని చేసినట్లు ఈసారి పని చేయలేదు అంతగా.
ఈసారి అలెక్టో సీస్మెట్ పోయినసారి పనిచేసినంత ఈసారి పనిచేయలేదు. కొన్ని పొలాలకి పనిచేసింది, కొన్ని పొలాలకు పనిచేయలేదు. అన్ని అది మనం చెప్పలేము. రైతు యొక్క మొక్క విధానము, మొక్క ఎదుగుదల, మొక్క పరిస్థితి బట్టి పనిచేస్తుంది. అది అలెక్టో సీస్మెట్. నెక్స్ట్
ఫిఫ్త్
ఐదో స్ప్రే మేము కొట్టుకున్నారు.
ఐదో స్ప్రే వచ్చేసి
ఫంగిసైడ్ ఏమేమి వేసినారు? నల్లికి ఎన్ని వేసినారు చెప్పండి ఈసారి?
నల్లికి చాలా కొట్టినామండి.
నల్లికి ఎన్ని? ఒకటి అలెక్టో సీస్మెట్ ఒకటి, ఎక్స్పోనస్ పైరెట్ ఒకటి,
అలెక్టో చేసిన అయిన తర్వాత గ్రాసియా జంప్ కొట్టినాము.
గ్రాసియా జంప్, గ్రాసియా అనా గోద్రేజ్ కంపెనీది, జంప్ బయర్ కంపెనీది,
సింబోడిస్ కొట్టినాము.
సిమోడిస్ సింజెంటా కంపెనీ సిమోడిస్ కొట్టినారు.
సింబోడిస్ మిడ్గేట్ వేసుకున్నాం.
మిటిగేట్ తెల్లదోమ కదా మిటిగేట్ సార్?
అవును సార్, తెల్లదోమకి మిడ్గేట్ వేసుకున్నాము. అయిన తర్వాత సఫారీ ఫ్రై చేసినాం ఒకసారి.
సఫారీ వారి దగ్గర టెక్వల్ సఫారీ, అది ఆర్గానిక్ కదా ఇక్కడ.
ఆర్గానిక్ అండి, చాలా బాగుందండి.
అది పనితనం ఎలా ఉంది? చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఎట్లుంది? విసో మ్యాక్స్ ఎట్లుంది?
వీజల్ విజయం కూడా పర్లేదండి, బాగుంది.
బాగుందా? అది చెట్టు గ్రోత్ ఎట్లుంది?
చెట్టు నలుపు చేస్తుంది బాగా, గ్రోత్ కూడా బాగుంది.
గ్రోత్ బాగుందా? ఓకే. భారత్ సెటిస్ వాళ్ళు విసోలు విజో మ్యాక్స్,
లాస్ట్ రౌండ్ కొట్టుకున్నామండి వీజల్ విజయ్ మ్యాక్స్.
విజో మ్యాక్స్. ఓకే. ఇంక ఇంత 10 రౌండ్ 10 స్ప్రేలు అయిపోయినాయి.
అయిన తర్వాత స్పెక్టర్ జంప్ కొట్టినామండి ఒకసారి.
స్పెక్టర్ జంప్, మన స్పెక్టర్ జంప్ ఎక్కడి నుంచి తెలుస్తున్నారు మీరు?
మేము అరుణ అగ్రికల్చర్ తెలుసుకున్నాం.
అరుణ్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా
అది చాలా బాగా పనిచేసింది ఒక రౌండ్.
స్పెక్టర్ పోలీస్ కొట్టినారా? స్పెక్టర్ జంప్ కొట్టినారా?
పోలీస్ చేసుకున్నాం దాంట్లోకి.
స్పెక్టర్ పోలీస్ ఇప్పుడు మూడోతో అంత క్లీన్ అయిందా?
అంతా క్లీన్ అయిపోయింది, చాలా బాగా పనిచేసింది.
రైట్ రైట్, ఓకే ఓకే. చాలా అక్కడి నుంచే మీ పొలం తిరిగిందని చెప్తున్నారు మీరు.
అవును అవును.
నెక్స్ట్ ఏం కొట్టుకున్నారు?
మరి నెక్స్ట్ వేప నూనె కొట్టినామండి.
వేప నూనె.
వేప నూనె కీపెన్.
వేప నూనె కీఫన్, తెల్లదోమ కీఫన్, టోలిఫ్రైనఫ్లా ఉంటుంది. వేప నూనె కీపన్ కొట్టుకున్నాడు. ఇంతవరకు స్ప్రే చేసిన మందులు ఇవి.
అవునండి.
ఎరువులు ఎన్నిసార్లు వేసుకున్నారు?
ఎరువులు ఎకరానికి 15 సంచులు వేసినాం సార్.
15. 15 ఏమేమి వేసుకున్నారు దాంట్లో?
ఇది 28 28, 24 24, ఫ్యాక్ట్, యూరియా ఒకసారి వేసినాము. ఫస్ట్ రౌండ్ యూరియా వేసినాము. అయిన తర్వాత 14-35 వేసినాము. అయిన తర్వాత ఎనర్జీ ప్లస్ అని, కిషన్ ఎనర్జీ ప్లస్ అని వస్తుంది, అది వేసినాము. న్యూట్రియన్స్ టైప్ వస్తుంది అది. లాస్ట్ రౌండ్ ఇంకా అంతే అండి.
ఓకే, మొత్తానికి 10-12 సార్లు మందులు కొట్టుకున్నారు. ఎకరానికి 15 సార్లు ఎరువులు వేసుకున్నారు. కానీ ఒకటి అడిగితే చెప్పండి, పోయినసారికి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వాతావరణం ఎలా ఉంది మీ ఊర్లో? యాక్చువల్లీ ఈ డబ్బీ రకానికి
బాగుందండి, పర్లేదు, బాగుంది.
వాతావరణం బాగుందా? పోయినసారికి ఈసారికి బాగుందా?
పోయినసారి కంటే ఈసారి కంటే పోయినసారి బాగుండేదండి వాతావరణం.
వాతావరణం బాగుంది. ఈసారి కొంచెం తగ్గింది, నల్లి ఉధృతి ఎక్కువ ఉంది.
ఈసారి నల్లి ఉధృతి ఎక్కువ ఉంది.
తర్వాత ఈసారి మీ సైడు మీ ఊర్లో ఫీల్డ్ ఎంత పడింది?
దాదాపు ఒక 70-80 ఎకరాలు పడి ఉంటుంది.
ప్రతిసారి ప్రతి సంవత్సరం ఎంత పడతాను?
100 దాటుతుందండి.
ప్రతిసారి ఒక 150 ఎకర్స్ వరకు పడుతుంది.
100 దాటుతుంది.
ఈసారి 70-80 ఎకరాల వరకు మొత్తం అంతే పడింది.
అంతే అండి.
ఓకే ఓకే. ఈసారి డబ్బీకి 60 నుంచి 70 వేలు, 50 వేల వరకు నడుస్తుంది. ఏమన్నా అంటే ఖర్చు ఎంత వచ్చింది దీనికి? మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
అంటే మేము మొత్తం 8 ఎకరాలు పెట్టినామండి.
దాంట్లో డబ్బీ ఎంత పెట్టినారు?
డబ్బీ 2 ఎకరాలు పెట్టినాము, సింజెంటా 2 ఎకరాలు పెట్టినాము, సూపర్ 10 4 ఎకరాలు పెట్టినామండి.
సూపర్ 10 అంటే రబ్బీ LC 334 అంటే సూపర్ 10 అదే కదా సేమ్.
అవును అవునండి అవునండి అవునండి. అంతే అండి, 4.
మొత్తం ఖర్చు ఎంత వచ్చింది మీకు ఎల్సీకి, డబ్బీకి 2 ఎకరాలకి ఖర్చు ఎంత వచ్చింది మొత్తం?
మందులతోటి 50,000 వచ్చిందండి ఖర్చు.
మొత్తం ఎరువులది మందులది మొత్తం చెప్పండి మాకు.
మొత్తం అంటే 1.5 లక్ష వచ్చింటుందండి.
ఎకరానికి 1.5 లక్ష అంటే 3 లక్షలు పెట్టుబడి పెట్టిన రైతు ఎకరానికి 10 క్వింటాల వరకు 12 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు ఈరోజు. మనం ఇదండి రైతుల నుంచి రైతు 12 సార్లు మందులు కొట్టుకున్నాడు. ఏ మందులు కొట్టుకున్నాడు కూడా మీరు తెలుసుకున్నారు. 12 సార్లు 10 సంచులు ఎరువులు వేసుకున్నాడు. ఇలాగే ఈ రైతు అంటే ఈ రైతు సక్సెస్ స్టోరీస్ నేను చెప్తున్నాను ఇప్పుడు ఈ రోజు. ఎందుకంటే నేను ఎక్కడెక్కడ తిరుగుతానో బాగున్న రైతులు వీడియోలు చేస్తున్నానో ఆ రైతులు ఏమేమి మందులు కొట్టుకున్నారు, ఎన్నిసార్లు కొట్టుకున్నారు, ఏ టెక్నికల్ కొట్టుకున్నారు, ఏ కంపెనీలు కొట్టుకున్నారు అందరూ మీ ద్వారా తెలిస్తే నెక్స్ట్ సారి మీకు ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతోనే మీకు వీడియోలు చేస్తున్నాను. ఈ సక్సెస్ స్టోరీస్ రైతులు ఇది పార్ట్ 1 మాత్రమే, ఇంకా మీకు చాలా వస్తూనే ఉంటాయి. Thank you so much అండి.